దీక్ష దివాస్ సందర్భంగా జయశంకర్ విగ్రహానికి పూలమాలలు వేసి జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు ఏర్పాటు చేసిన దీక్ష దివాస్ కార్యక్రమంలో పాల్గొన్న కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్. ఈ కార్యక్రమంలో విద్యాసాగర్ రావు మాట్లాడుతూ నవంబర్ 29, 2009 తెలంగాణ చరిత్రను మలుపు తిప్పిన రోజని, కోట్లాది మంది ప్రజలు ఆకాంక్షను నెరవేర్చేందుకు కేసీఆర్ తన ప్రాణాలు సైతం పణంగా పెట్టేందుకు సిద్ధమైన రోజుగా తెలంగాణ జయయాత్ర లేదా కేసీఆర్ శవయాత్ర, తెలంగాణ వచ్చిండో కేసీఆర్ సచ్చిండో అనే సంకల్పంతో ఈ దీక్ష ప్రారంభించనున్నారు. తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర పోరాటంలో చారిత్రాత్మక రోజు నవంబర్ 29 అని తెలంగాణ జాతిపిత ఉద్యమ నేత కేసీఆర్ పోరాట స్ఫూర్తిని స్మరించుకుంటూ యావత్ ప్రజానీకాన్ని జాగృతం చేయాలని నేడు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే దీక్ష దివాస్లో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారని తెలిపారు.